అండ్ ఇక్కడ చూస్తే కాసేపు క్రితం అయితే టాస్ జరిగింది. ఇక్కడ చూస్తే పునేరి పల్టన్ నుండి అస్లాం ఇనామ్దార్ తన మొదటి రైడ్ అయితే స్టార్ట్ చేశాడు అక్కడ. And strong strong defence unit గా ఉంది తెలుగు టైటన్స్. ఇక్కడ అస్లాం ఇనామ్దార్ ని ట్యాకిల్ చేయాలి. మొదట్లోనే కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ ని పోగొడితే కనుక తెలుగు టైటన్స్ కి సక్సెస్ అందించవచ్చు. కానీ ఇక్కడ మాత్రం టచ్ చేశాడు అస్లాం ఇనామ్దార్ రైట్ left cover పైన ఒక హ్యాండ్ టచ్ ద్వారా తెలుగు టైటన్స్ కి ఇక తిరిగే లేదు.
Number twelve out, one point Puneri Paltan.
ఇలాంటి మల్టిపుల్ రైడ్స్ పాయింట్స్ కావాలి తెలుగు టైటన్స్ కి. అండ్ బ్యాక్ హోల్డ్ చేసే ప్రయత్నం ఇది. ఇలాంటి కాంబినేషన్ ట్యాకిల్ సక్సెస్ అయ్యింది. Do or die raid, UltraTech do or die raid.
Telugu Titans.
జీవితంలో ఇల్లు కట్టుకునే ఛాన్స్ ఒకేసారి ఈ రైడర్ క్లీన్ స్వీప్ చేశాడు అక్కడ.
Three plus two, five points Telugu Titans, all out Puneri Paltan.
Bharat లాంటి రైడర్ ఉంటే ఎవరున్నా పర్లేదు, ఆపోజిట్ టీమ్ లో ఇలాంటి పాయింట్ తీసుకొస్తాడు.
కోచ్ ముఖం చాటేశాడంటే ఖచ్చితంగా ఆల్అౌట్ జరిగింది అక్కడ.
అక్కడ సూపర్ ట్యాకిల్ సిచ్యువేషన్ కాబట్టి వెయిట్ చేసి ట్యాకిల్ చేస్తే కనుక టూ పాయింట్స్ వస్తాయి. దాన్ని అడ్వాంటేజ్ తీసుకోవాలి. తెలుగు టైటన్స్ కి మంచి ఆపర్చునిటీ ఉంది. డీప్ గా వచ్చినప్పుడు ట్యాకిల్ చేయాలి. ఇలాంటి ట్యాకిల్ కోసమే ప్రయత్నం చేసింది తెలుగు టైటన్స్. సూపర్ ట్యాకిల్ తో అదరగొట్టారు ఇక్కడ.
Please, please, please.
Maybe defender tackle జరగక ముందు ఇనిషియేట్ జరిగి ఓ టచ్ జరిగిన తర్వాత అవుట్ ఆఫ్ the bounds వెళ్ళాడు కాబట్టి
Raider out, super tackle, two points Telugu Titans, one defender out of bounds, one point Puneri Paltan.
Yeah ఇక్కడ చూస్తే ఫేస్ వైజ్ ఏ విధంగా జరిగింది. పునేరి పల్టన్ డామినేట్ చేసింది Telugu Titans. Seven fourteen do or die raid. జీవితంలో ఇల్లు కట్టుకునే ఛాన్స్ ఒకేసారి వస్తుంది. ఈ రైడర్ కి పదే పదే ఛాన్స్ అయితే వస్తుంది. ఇక్కడ హ్యాండ్ టచ్ చేయాలి, బోనస్ చేయాలి, హ్యాండ్ టచ్ చేయాలి, ఎస్కేప్ అవ్వాలి. ఇది ఎస్కేప్ స్కిల్ అంటే ఇది, భరత్ హుడ్డా అంటే ఇది.
Telugu Titans, number twenty and twenty-two out.
అదిరిపోయే భరత్ హుడ్డా riding లో అదరగొడుతున్నాడు Bharat Hooda. Opposition లో దడ దడ. అండ్ సూపర్ ట్యాకిల్ ఆపర్చునిటీ అయితే ఉంది. ఇక్కడ ట్యాకిల్ చేస్తే కనుక టూ పాయింట్స్ వస్తాయి. అండ్ ఈజీగా దొరికిపోయాడు. ఇక్కడ హోల్డ్ చేశాడు, హోల్డ్ చేశాడు. సూపర్ ట్యాకిల్ జరిగినట్టే అనిపిస్తుంది. ట్రై చేస్తున్నారు. ఇది తెలుగు టైటన్స్ పట్టు అంటే మామూలు పట్టు కాదు ఇది.
శంకర్ గదై పట్టు ఒక ఉడుం పట్టు కంటే మించిన ట్యాకిల్ ఇది.
Two points.
పునేరి పల్టన్ దగ్గర అండ్ అక్కడ రివైవల్ కావాలి, భరత్ హుడ్డా రావాలి. అండ్ బోనస్ పాయింట్స్ ఫిఫ్టీన్ ఉన్నాయి. ఇక్కడ ట్యాకిల్ చేయాలి. అండ్ మిడ్ లైన్ కి చాలా క్లోజ్ గా వచ్చాడు, కానీ అక్కడ క్రాస్ అయ్యాడా.
Yes, raider safe. Yes, please.
First time ఒక కాస్ట్లీ మిస్టేక్ జరిగింది క్రూషియల్ మ్యాచ్లో.
మొత్తం అయిపోయే వరకు వెయిట్ చేసి తర్వాత తన కోర్టులోకి వెళ్తాడు భరత్ హుడ్డా. అదే చేశాడు. అండ్ మంచి comfortable lead లో ఉంది కాబట్టి రిస్క్ అయితే తీసుకోలేదు.
Number twenty out, one point Telugu Titans.
ఒక చిన్న తప్పిదం మోటల్ టోటల్ మ్యాచ్ స్వరూపాన్ని మార్చింది.
Match over.
ఖచ్చితంగా ఆదిత్య షిండే యొక్క పర్ఫార్మెన్స్ నిజంగా అన్బిలీవబుల్ ఇక్కడ. ఎస్, నిజంగా తన క్రెడిట్ మాత్రం ఖచ్చితంగా ఆదిత్య షిండేకి ఇవ్వాలి. హ్యాపీ ఫ్యామిలీ, అజయ్ ఠాకూర్ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇక్కడ చూడొచ్చు.